హలో హాయ్, అందరికీ నమస్తే. మీ maduri vlogsకి స్వాగతం. నేను మీ రవీందర్ మడూరి. ఆది పరాశక్తి అవతారాలే నవదుర్గలు, సప్త మాతృకలు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు దేవీ నవరాత్రులు మహిషాసుర ధూమ్రలోచనాదులను మట్టుపెట్టి తన బిడ్డలైన ప్రజలను రక్షించిన అపరశక్తి స్వరూపిణి ఆ మాత. జగన్మాత నవదుర్గలుగా రూపాలను దాల్చి రాక్షసులను హతమార్చింది. సకల దేవతల శక్తులను తాను పొంది పరాశక్తిగా రూపొందింది. బ్రహ్మదేవుని శక్తితో బ్రాహ్మిగా, మహేశ్వరుని శక్తితో మహేశ్వరిగా, కుమారస్వామి శక్తితో కౌమరిగా, విష్ణు శక్తితో వైష్ణవిగా, వరాహస్వామి శక్తితో వారాహిగా, మహేంద్రుని శక్తితో మహేంద్రిగా, కాళిక శక్తితో చాముండిగా అవతారాలు దాల్చి దుష్టశక్తులను చీల్చి చెండాడింది. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఊరూరా ఆలయాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాల్లో అమ్మవారు ప్రత్యేక పూజలు అందుకుంటున్నారు. అన్ని కాలాల్లోకి శరత్కాలం అంటే అమ్మవారికి ప్రీతి. ఆ మాసాల్లో పూజిస్తే మరింత ఆనందిస్తానని దుర్గామాతే స్వయంగా చెప్పింది. కనుక ఈ కాలంలో అమ్మను స్మరించిన సంతుష్టి చెందుతుంది. దేవీ నవరాత్రుల్లో లలిత సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణం చేస్తారు. ఈ రోజుల్లో ఏనాడు ఏ రూపంలో ఎలా పూజించాలో కృతయుగంలో సుకేతుడనే మహారాజుకి అంగీరస మహర్షి ఉపదేశించాడు. నాడు మొదలైన దేవీ నవరాత్రులు నేటికీ వైభవంగా కొనసాగుతున్నాయి. ద్వాపర యుగంలో ఈ ఉత్సవాలను భక్తిపూర్వకంగా తాను చేసి ప్రజల చేత కూడా చేయించాడు శ్రీకృష్ణుడు. అష్టాదశ మహాపురాణాలు అన్నీ నవరాత్రుల విశిష్టతను చాటి చెప్పాయి. విశేషించి బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం అమ్మవారిని పరాశక్తి, అపరాజిత, లలితాదేవి, త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, కాత్యాయని, చిద్రూపిణి, పరదేవత, అపరదేవత, భగవతి అని వర్ణిస్తూ స్తుతించాయి. రండి, కీసరలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి పూజా విశేషాలు మనం కళ్ళారా వీక్షిద్దాం.
నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినా. నమస్కారం చేసుకోండి. ఆత్మప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. తత్ర కామరాజ సర్వోపచార పూజాన్ పరిసమర్పయామి. యస్య సముఖ్యాయ నామోఖ్యాయ నమః. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన అందరూ గణపతి దగ్గర పోయి నమస్కారం చేసుకోండి. ఏదక్షరం పరమేశ్వర గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అని నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఇచ్ఛాశక్తి జ్ఞానం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందే రంగామశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధనే.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పలువురు భక్తులు భవానీమాత దీక్షలు చేపట్టారు. మండపాల్లో ఉదయం, సాయంత్రం అమ్మవారికి అలంకరణతో పాటు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మండపాల వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు సైతం కొనసాగుతున్నాయి.
జననీ జగదీశ్వరి శ్రీ భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మ.
కీసరలో దుర్గామాత మండపంలో నిర్వహించిన కుంకుమార్చనలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిత్యయౌ మంగళ్యమంగళాది నమః. మహాదేవ సమాచ శరీరాది నమః. మహాదేవ తత్వం మహాదేవ పత్ర పుష్ప దూర్వాక్షర పూజాం సమర్పయామి. ధూపం.